గంగమ్మ చెంప తొలగింపు. తిరుపతి గంగ జాతరలో భాగంగా చివరి రోజు అయిన బుధవారం ఉదయపూర్వం గంగమ్మ విశ్వరూపం యొక్క భిన్న ప్రక్రియ జరుగుతుంది. దీనినే చెంప తొలగించడం అని కూడా అంటారు. ఈ కార్యక్రమంతో ప్రజల దృష్టిలో గంగ జాతర ముగుస్తుంది. ఇందులో భాగంగా పేరంటాల వేషధారి పాలిగాడి బండి పీనుగును దహనక్రియలు నిర్వహించిన అనంతరము అక్కడి నుండి పోతురాజు శిలకు ప్రదక్షిణ చేసి వేరే వీధిలోని బేరిశెట్టి ఇంటికి వచ్చి తొలి పూజలు స్వీకరించి అక్కడి నుండి కొన్ని ఇండ్లకు మాత్రమే ప్రత్యేకంగా వెళ్లి పూజలు అందుకుంటుంది. ఈ పేరంట్రాల వేషధారి బయలుదేరినప్పటి నుండి పోలీసుల బందోబస్తు మధ్య శ్రీ తాతయ్యగుంట చిన్నగంగమ్మ ఆలయానికి సూర్యోదయానికంటే ముందు చేరుకుంటుంది. ఈ పేరంట్రాల వేషధారి ఆలయానికి చేరుకునే లోపే గంగమ్మ ఆలయ మిరాసి ఆచారుల వారు ముందు రోజు రాత్రి నుండి విశ్వరూప స్తంభానికి పచ్చి వేపకర్రలు, ఎండు కసువు మరియు పచ్చి బంకమట్టితో సుమారు ఆరు అడుగుల అమ్మవారి శిరస్సు అనగా తలభాగం తయారు చేస్తారు. సాధారణంగా గంగమ్మ నల్లగా ఉంటుందని చెబుతారు. అందుకు అమ్మవారి యొక్క రంగును నీలి రంగుతో బంకమట్టిపై లేపనం చేస్తారు. కానీ అది మనకి నీలి రంగులా కాకుండా నల్లగా కనబడుతుంది. పెద్ద పెద్ద కళ్ళు, ముక్కుకు ముక్కెర, నత్తు, బులాకును, చెవికి పెద్ద పెద్ద కమ్మలు, తలకి కిరీటం, నుదుటిన పసుపు మరియు అక్షంతలు కలిపిన బొట్టు పెడతారు. రాళ్ళు పొదిగిన బొట్టు కూడా పెట్టి చీరలు కట్టి తాలిబొట్టును వేస్తారు. ఈ అలంకరణలో అమ్మవారికి రింగు రింగుల జుట్టు కూడా అలంకరణ చేస్తారు. వెనుక పెద్ద నాగపడిగ నీడలో ఈ గంగమ్మ తన నోరు తెరిచి ఎర్రగా నోటి నిండా కుంకుమను నిమ్మపండును నింపుకొని గంభీరంగా కనబడుతుంది. కానీ అమ్మవారి వద్ద ఉన్న జనం వలన అమ్మవారి ముందరి ముఖభాగం మాత్రమే మనకి కనబడుతుంది. అలంకరణ సరిగ్గా కనబడదు. ఇక అక్కడికి అధికార లాంఛనాలతో చేరుకున్న పేరంటాల వేషధారి రాగానే ఆలయ ఆచారులు గంగమ్మకు హారతి ఇస్తారు. ఈ సందర్భంలో పంబలవారు వాయిద్యాలతో వాయించే శబ్దాలకు పేరంటాల వేషధారితో పాటు అక్కడ ఉన్న వారందరూ కూడా ఏయ్ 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 అని అరుస్తూ ఉత్సాహంగా అరుస్తూ ఉండగా పేరంటాల వేషధారి చిందు అనే కార్యక్రమం నిర్వహిస్తుంది. చిందు అంటే ఆనందంతో గంతులు వేయడం అన్నమాట. అలా గంతులు వేసి ఒక సమయంలో పైకి ఎక్కి అక్కడ కూడా చిందు వేసి అమ్మవారిలోని బంకమట్టిని తీసి తన ఒడిబాలలో వేసుకుంటుంది. అంటే ఇక్కడి ఆచార్యులకు అమ్మవారిని తయారు చేసే అర్హత మాత్రమే ఉంటుంది. ఈ పేరంటాల వేషధారికి అమ్మవారిని భిన్నం చేసే అర్హత ఉంటుంది. ఇక అమ్మవారి విగ్రహం భిన్నం అయింది కనుక ఇతరులు కూడా అమ్మవారిని తాకి మట్టి తీసుకునే అర్హత పొందుతారు. అందుచేత ప్రజలు ఎగబడి అమ్మవారి మట్టి కోసం పోటీ పడతారు. ఈ మట్టి వలన లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని, ఈ మట్టిని స్వీకరిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్ముతారు. ఇక అక్కడి నుండి పేరంటాల వేషధారి పెద్దగంగమ్మ ఆలయ విశ్వరూపం దగ్గరికి బయలుదేరుతుంది.